ఒక చార్మినార్ ప్యాకెట్, వన్ అగ్గిపెట్టె. డబ్బు ఏమి శాశ్వతం? క్యాచ్.
రై, ఒక కిల్లి సిజర్ బయటి. శంభు, నువ్వట్రా?
అరే గురు, సలాం సలాం.
ఎరా, ఎప్పుడు వచ్చావండి అత్తారింటి దగ్గర నుంచి? రే, నువ్వు పోయి జైల్లో కూర్చున్నావు, నాకు ఎంత ఇబ్బందిగా ఉందో తెలుసా? ఇక చూడరా, ఊరు ఊరంతా ఒక ఊపు పేద్దాం.
లాభం లేదు గురు, మనం దొంగతనం మానేశాం.
ఇదేమిట్రా, నీకైనా మతిపోయిందా? తాళా లేకుండా ఇనపెట్టెలు తీయడంలో నీకు నువ్వే సాటని కీర్తి తెచ్చుకున్నావు. ఇప్పుడు అది వదిలే ఏం చేస్తారా?
అది కాదులే గురు, ఛ, ఆ దొంగ బతికే వద్దు, మనం పూర్తిగా మారిపోయాం. జైల్లో ఒక బుద్ధిమంతుడితో స్నేహం అయింది.
బుద్ధిమంతుడు జైలుకి ఎందుకు వచ్చాడు రా?
అదే కదా కర్మ అంటే. పాపం, అతను ఏ పాపం ఎరగడట. 7 ఏళ్లు శిక్ష వేశారు. 9 నెలలు అతనితో కలిసి ఉన్నాను కదూ, అతను చెప్పిందంతా నిజమేనని నమ్మబుద్ధి అయింది.
అయితే అతనెక్కించిందేనమాట ఈ వేదాంతం అంతా.
అవును గురు, ఇక దొంగతనాలు చేయనని ఒట్టేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలో తోచడం లేదు.
అయితే నీకు ఉద్యోగం కావాలంట.
ఎస్,
నాతోరా, నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను.
Thanks. మళ్ళీ తాళాలు బద్దగొట్టమన్నావు కదా, నవ్వద్దు, నాకు అనుమానంగా ఉంది.
లేదురా, ఆఫీసులో ఉద్యోగం.
Then thanks. పదా. నమస్కారం యజమానిని. బాయ్.
Wait minute.
అసలు వచ్చిన పని మర్చిపోయాను గురు. వీడు మనవాడే, పని ధర్మం బాగా తెలిసినవాడు. పనికొస్తాడు, ఆఫీసులో పెట్టుకో గురు. రే శంభు.
అరే నువ్వా? నువ్వు పెంచిందేమిటి? నీకే నేను ఇప్పిస్తాను ఉద్యోగం. జైల్లో గురువు అని చెప్పానే, ఈయనే.
ఎవరు నువ్వు?
చాలే ఎగదాలి. అరే అదేమిటి సుందరం, 9 నెలలు జైల్లో కలిసి కూర్చున్నామే, అప్పుడే మర్చిపోయావా?
సుందరం, సుందరం. ఇప్పుడు అర్థమైంది, తిన్నావు దెబ్బ. నువ్వు చెప్పే సుందరం ఈయన తమ్ముడురా, గుండె జబ్బుతో చచ్చిపోయాడు. పేపర్లో పడింది చూడలా?
నిజంగానా?
అవును, అన్నదమ్ములు ఇద్దరు ఒకే పోలికలో ఉంటారులే.
చచ్చా, కసరత్తు చేసిన బాడీ, కండలు తిరిగిన శరీరం, సుందరం గుండె జబ్బుతో చచ్చిపోయినంటే నేను నమ్మను. ఈయనే చంపుంటాడు. ఇందులో ఏదో మోసం ఉంది. సుందరానికి ఏ జబ్బు లేదు.
ఏమిటా నీ వావుడు? ఉద్యోగాన్ని కానీ తీసుకొస్తే.
ఉద్యోగమా? ఇక్కడ కొన్ని లక్షలు ఇచ్చినా నేను ఇక్కడ ఉద్యోగం చేయను. పాపం, సుందరాన్ని చంపేశారా? ఎంత మంచివాడు. తను ఏ పాపం ఎరుగనని కళ్ళనీళ్లు పెట్టుకుని రోజు కుమిలి కుమిలి ఏడ్చేవాడు. దేవుడున్నాడు, ఏనాటికైనా తనను రక్షిస్తాడని ఆ దేవుణ్ణి ప్రార్థించేవాడు. ఈ పాడు దొంగతనాలు మానేయవని సొంత తమ్ముని కన్నా ఎక్కువగా బ్రతిమలాడి చెప్పుకునేవాడు. అటువంటి మహానుభావుణ్ణి పొట్టన పెట్టుకున్నారా?
ఏమిటా వాగుడు? పాపని దయచేసి తీసుకొస్తే ఇదే చేసే పని.
గంగాధరం, ఆల్ రైట్. పోనీ వీడికి ఏదైనా ఉద్యోగం ఇద్దాం.
ఇక్కడ ఉద్యోగం చేయడం కంటే పస్తులుండి చావడం మంచిది.
చీరలు చూపించండి.
కరెక్ట్.
కరెక్ట్.
ఒక సోడా ఇవ్వాలి.
డబ్బులే.
అరువు అనుకున్నావా? You damn. My purse.
నీ సంగతి నాకే తెలియదు. కేటీ నెంబర్ 1.
కరెక్ట్.
కరెక్ట్.
ఇప్పటికైనా బుద్ధి
వచ్చింది, కానీ ఒక సందేహం.
ఏమిటి?
మన ఇద్దరిలో ఎవరిది పైచి?
నువ్వెన్నిసార్లు జైలుకి వెళ్ళావు?
3 సార్లు. నువ్వు?
అయితే నీదే పై చేయి. నేను 2 సార్లు వెళ్ళాను.
ఈసారి వెళితే ఇద్దరు సమానం అవుతాంగా.
వెళ్ళను.
ఏ?
వృత్తి మానేసి ఉద్యోగం చేసుకుంటున్నాను.
నేను వృత్తి మానేశాను.
అయితే ఇంతకు ముందు చేసిన పని?
అలవాటు. ఎంత ఆపుకుందామని ఆగి చావదు. పైగా కాలుతున్న కడుపు, నిరుద్యోగం ఒకటి, రెండు ఏకమయ్యాయి.
ఒళ్ళు దగ్గర పెట్టుకో, లేకపోతే వీపు చెడుతుంది.
నువ్వేమన్నా బాక్సర్వా?
చూస్తా.
చూశాలేదు. Hello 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 hello.
రామచిలుకనొక్కటి బెంచి ప్రేమ మాటలాడ నేర్పి రామ రామ రామయనొచ్చు.
కావాల్సిందయ్యా పొరపాట్లు డాక్టర్ అయ్యా. ఏమిటి? ఓ I see I see I see.
అయ్యా ఆనందరావు గారు, ఇదంతా తమరొక్కరే పుచ్చుకున్నారా?
Come here doctor. ఏం కొత్తగా అడుగుతున్నావు? దీంట్లో ఎవళ్ళకి మాత్రం నేను వాటా ఇవ్వను. ఇది పొద్దున్న తాగాను, అది మధ్యాహ్నం తాగాను, అది ఇప్పుడు తాగాను.
శుభం. అయ్యా, తమ రక్తనాళాల్లో ప్రవహించేది ఏమిటంటారు?
మీ కాలేజీలో చెప్పలేదటయ్యా? హ్యూమన్ బాడీలో ఏముంటుందయ్యా? బ్లడ్, రక్తం
కాదు, విస్కీ.
రామచిలుకనొకటి పెంచి ప్రేమ మాటలాడ నేర్ప విస్కీ విస్కీ అని వదరుచుండే ఏమి కర్మ.
అయ్యా, తమకంతా నవ్వులాటగా ఉంది కానీ నాకు మాత్రం చాలా ఆందోళనకరంగా ఉంది.
Don't fear doctor, ఇవాళ చూస్తే రేపటికి రెండు అన్నాడు వేదాంతి.
నా మాట కూడా కాస్త వినండి.
ఏమిటి?
తమకు విపరీతమైన రక్తపోటు ఉంది. తమ గుండెకాయ మన ఆర్థిక పరిస్థితిలాగా చాలా బలహీనంగా ఉంది.
Very good.
ఒక కిడ్నీ స్ట్రైక్ నోటీసేనా ఇవ్వకుండా ఎప్పుడో పని మానేసి కూర్చుంది.
ఓ డాక్టర్, నువ్వు మందులు ఇటమే కాదు మనుషుల్ని మోయటం కూడా నేర్చుకుంటున్నావు అన్నమాట. Wonderful man, wonderful man.
ఆ రామచంద్రుడే మిమ్మల్ని రక్షించాలి.
చాలే ఊరుకోయ్యా, తనకు తానే రక్షించుకోలేక కోతుల్ని సాయం కోరిన వాడు నన్నేం రక్షిస్తాడయ్యా? Good night.
పోనీ ఒక్క పని చేయండి, పూర్తిగా విశ్రాంతి తీసుకోండి, తాగుడు పూర్తిగా మానేయండి, ఆవేశం ఉద్రేకం కలిగించే పనులు ఏమీ చేయకండి.
ఏమిటది? డాక్టర్ గారు, మీరు కావాలంటే డబల్ ఫీజు తీసుకోండి, ఇలాంటి వెధవ సలహాలు మాత్రం ఇవ్వకండి. Good night. రమచిలుకను కట్టి.
రామ రామయనోచు. గుడ్ ఆఫ్టర్నూన్ ఆనందరావు గారు.
Good afternoon.
పొద్దున్నే మీ దగ్గర నుంచి ఫోన్ కాల్ ఎక్స్పెక్ట్ చేశాను. రాత్రి జరిగిన సంఘటనతో అప్సెట్ అయి ఉంటారు. రామ రామ రామయను.
నాకు ఇంజక్షన్ వద్దు డాక్టర్.
అరే అరే, చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నారు. అసలు మనిషే పూర్తిగా మారిపోయారు.
నాకేమి జబ్బు లేదు డాక్టర్, నేను బాగా ఉన్నాను.
అంటే మీరు పూర్తిగా విస్కీ రామచిలుకనొకటి పెంచి నా మాట కాదన్నారే.
మానేశాను.
చూశారా, విస్కీ మానేసి 24 గంటలు కూడా కాలేదు, ఎంత మార్పు వచ్చిందో. అందుకనే ప్రొహిబిషనో ప్రొహిబిషనో అన్నారండి. మళ్ళీ తాగుతారా?
No doctor.
<laughs> అయితే ఇంక నిండా నూరేళ్ళు బతుకుతారు. ఇవాళ నుంచి మీ జీవితంలో నూతనాధ్యాయం ప్రారంభమవుతుంది.
నిజం చెప్పారు డాక్టర్, ఇవాళ నుంచే నా జీవితంలో నూతనాధ్యాయం ప్రారంభమైంది.
మీ మంచి కోసమే భగవంతుడు మీకు బుద్ధి పుట్టించాడు. విష్ you all well. నేను ఇంకా వెళ్ళొస్తాను. రామ రామ రామయను.
Good afternoon boss.
Coming.
Sorry to disturb you. మీరు ఈవేళ ఆఫీస్కి రాలేదు, రారని కూడా తెలుసు. అర్జెంటుగా పంపవలసిన చెక్స్ ఉన్నాయి, సంతకాలు కావాల్సి వచ్చాను.
That's all right. ఆ తర్వాత చూద్దాం.
క్షమించండి, ఈవేళ పోస్ట్లో వెళ్ళి తీరాలి.
వెళ్ళి తీరాలా? మరి మరి రాత్రి పెనుగులాటలో చెయ్యి బెనికింది, ఏళ్ళు ఉండట్లేదు, ఎలా సంతకాలు పెట్టడం?
అయ్యో ఎలాగండి, ఈ చెక్స్ ఈవేళ వెళ్తే కానీ గూడ్స్ క్లియర్ చేయడానికి వీలేదు, లేకపోతే కొన్ని వేలు నష్టం.
పోనీ ఎడం చేత్తో సంతకం పెడతాను.
Good idea.
Very good. Bank agent గారు అర్జెంట్గా రమ్మని చెప్పు, స్పెసిమెన్ సిగ్నేచర్ తీసుకువెళ్ళమని.
Thank you boss.
Miss Oh Manjula.
Manjula.
Manjula is the very big devil.
నమస్కారం అండి.
Who is this third devil?
ఏమిటి నువ్వు cheat?
Boss boss boss, అది కాదు.
నీకోసం అర్ధరాత్రి 12 గంటల దాకా వెయిట్ చేశాను.
Oh, I'm extremely sorry. రాత్రి మా ఇంట్లో ఒక పెద్ద ట్రాజడీ జరిగింది.
నేను చెప్పేది మన డాక్టర్ సంగతి.
ఓ I see, మొన్న రాత్రి ఇంపార్టెంట్ గెస్ట్ వచ్చారు, foreign guest.
Shut up, don't bluff. మొన్న రాత్రి రోజుతో పాండిచేరి వెళ్ళలేదు?
I see. ఏదో కాలక్షేపానికి అలా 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 వెళ్ళాను.
ఉండు, నీ సంగతి వనజకు, గ్రేస్కి, పాపకు, పంతులమ్మకు అందరికీ చెప్పేస్తాను.
నీ బామ్మతో చెప్పు.
What?
I say shut up, I will kill you.
భగవంతుడా, క్షణ క్షణానికి ఒక సమస్య ఎదురవుతుంది. నేను ఇక్కడి నుంచి బ్రతికి బయటపడేది ఎలా చెప్పు స్వామి.
ఎవరది?
నేను తాత, కమలను.
కమల. కమల,
Good evening Anand.
Good evening.
క్షమించండి, నాన్నగారు చాలా నీరసంగా ఉన్నారు.
ఇలా కూర్చో, పర్వాలేదు నాయన, ఇలా కూర్చో. ఆనంద్, ఊటీలో మనకు బంగ్లా ఉంది, 10 రోజులు అక్కడ ఉండి రాకూడదు.
ఏదో వ్యాపార ఇబ్బందులు ఉన్నాయి మామగారు. వెకేషన్లో వెళ్ళొస్తా మామగారు.
వెకేషన్ ఏమి నాయన, ఏదో నేను మీతో చెప్పకూడదు కానీ ఏదో పెళ్ళైన తర్వాత హనీమూన్ అంటారే.
హనీమూనా?
హనీమూన్ దాందే ఉందిలే నాన్న.
రేపే టికెట్లు బుక్ చేస్తాను, ప్రయాణానికి సిద్ధంగా ఉండండి.
అలాగే.
అమ్మాయి గారు రెడీ అని మామగారు టికెట్లు బుక్ చేయించిన తర్వాత నేను మాత్రం కాదంటానా? అలాగే వెళ్ళొస్తాం మామగారు.
Very good, very good.
నమస్కారం మామగారు.
నమస్కారం నాయనా.
ఎప్పుడు వచ్చారు?
ఏమండి, ఇప్పుడే వస్తానని వెళ్ళి ఇంత ఆలస్యమా?
ఏదో స్నేహితుడు కనిపించాడు.
వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పుంటాడు, మీరు వెళ్ళిపోయారు అంతేగా? చూడండి అన్న, నన్ను ఇక్కడ ఒక్కదాన్ని వదిలిపెట్టేసి.
ఇదిగో ఈ మాత్రం దానికి మీ నాన్నగారికి చెప్పాలేమిటి?
చెప్పరేమిటి?
ఏమో చెప్పేదని మామగారు చూడండి, ఎప్పుడు ఇంట్లో ఉంటావా? సొసైటీ అయిన తర్వాత స్నేహితులు ఉండరు.
ఉంటారు ఉంటారు.
పోనీలే అమ్మా, పోట్లాడు.
ఈ సంగతి నీకు తెలియదు నాన్న.
మీ అమ్మాయి సంగతి మీకు అసలు తెలియదు మామగారు.
నాన్న, మీ అల్లుడు గారి అసలు స్వరూపం బయటపడిందంటే?
అవును, మీ అమ్మాయి అసలు స్వరూపం మీకు బయటపడిందంటే.
ఏమిటంటే బయటపడేది? రెండండి, ఆలస్యమైంది, బయటకు వెళ్దాం.
అవును, షికారు కదా సార్. వెరీ గుడ్. వస్తాం మామగారు.
నేను ఎప్పుడో చెప్పాను చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి. ఏమండి, చాలా నొప్పులుగా ఉన్నాయా?
నొప్పానా బొంద? అక్కడ మాత్రం ముట్టుకోవద్దు.
సారీ, నేనేం కొట్టాలని కొట్టలేదుగా.
ఆ మాత్రం కొట్టకపోతే కలెక్షన్ ఎలా వస్తుంది? డాడీ.
ఓ బూందియా?
పకోడా డార్లింగ్.
ఇడ్లీయా?
సాంబార్ తైర్ వడ.